చాలామందికి ఆ మంత్రం విన్న వాళ్లకు తెలుసు కూడా, అది కూడా గాయత్రి మంత్రమే అని చెప్పారు. ఎందుకంటే అది గాయత్రి ఛందస్సులో ఉంది, దానికి దేవత కూడా సవిత, కాబట్టి సావిత్రి మంత్రం. ఇంకా ఈ మంత్రాలన్నీ ఎందుకోసం అంటే మంది కొంపలు ముంచడానికి కాదు, ఇవి అందరినీ ఉద్ధరించడానికి, లోక కళ్యాణం కోసం. చాలా మంది మంత్రం అనగానే ఏదో మా ఇంటికి ఏదో చేశారు, చేతబడి చేశారు, మాకు అన్నీ కలిసి రావట్లేదు, అందరి దృష్టి మా మీదనే ఉంది, మా ఇంట్లో ఎప్పుడు గొడవలు అవుతున్నాయి, ఇటువంటివి చాలా ఇంట్లోకి వెళ్ళినప్పుడు చెప్తూ ఉంటారు. దానికి ఏమిటంటే మంత్రము అంటే వేద మంత్రాలు. ఆ వేద మంత్రాలను జపించడము లేదా ఆహుతి ఇవ్వడం లేదా స్వాధ్యాయం చేయడం, తద్వారా మనకు శాంతి అనేది కలుగుతుంది. అంతే తప్ప మనము మంత్రగాడు అంటే వాడు మంత్రగాడికి ఏమీ రాదు. వాడు ఏంటి అంటే ఓం హ్రీం క్లీం ఫట్ ఫుట్ అని ఇలాంటి పిచ్చి పిచ్చి శబ్దాలన్నీ చెప్తూ ఉంటాడు. అలాంటి వాళ్ళ దగ్గరికి వీళ్ళంతా అంటే గృహస్థులు వెళుతారు, మాకు ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ఏమీ ఎంత సంపాదించినా ఏమీ రా మిగులు మిగులుబాటు లేదు, ఇలా చెప్తూ ఉంటారు వాళ్ళు. దానికి వాడేదో చెప్తాడు పిచ్చి పిచ్చివన్నీ, అవన్నీ పాటిస్తారు, నష్టపోతారు, ఇంకా నష్టపోతారు, ఎప్పుడో తెలుసుకుంటారు. బట్టి మనము బాగుపడాలి అంటే ధర్మకార్యాలు చేయాలి, ధర్మ మార్గంలో నడవాలి. అలా చేయకుండా కేవలము ఎవరో మాంత్రికులు, తాంత్రికులు, చేతబడి వాళ్ళు ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళితే చాలా భయంకరమైన అనుభవాలు మిగులుతాయి, జరిగే మంచి మాత్రం ఏమీ ఉండదు. కాబట్టి ఇప్పుడు ఈ మంత్రం మనకేం చెప్తుంది, మనం ఎన్నోసార్లు చెప్పుకుంటున్నాం ఇది. విశ్వాని దేవ సవిత దురితాని పరాసువ యద్భద్రం తన్నాసువ అంటున్నాం. ఏమిటి అంటే దురితాని పరాసువ, దురితములను దూరము చేయి, భద్రం ఆసువ, భద్రాన్ని ప్రాప్తింపజేయి. రెండు మనం చేయాల్సిన పనులు ఏమిటి? దురితాలు దూరం చేసుకోవడం, భద్రాన్ని పొందడం. కాబట్టి దురితాలు ఎవరు దూరం చేస్తారు? దేవుడు వచ్చి దూరం చేస్తాడా? చెప్పండి. దురితాలు ఎందువల్ల వచ్చాయంటే మన వల్లనే వచ్చాయి, మనం చేసుకున్నటువంటి ఆ చేష్టల వల్లనే దురితాలు వచ్చి కూర్చున్నాయి. మళ్ళీ ప్రతీకారం మనమే చేయాలి. ఇంట్లోకి పాము వచ్చిందంటే పాము ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, మీ ఇల్లు బాగుంది, డిజైనింగ్ బాగుంది అని వచ్చిందా? అంటే ఇంట్లో పాము రావడానికి ఎక్కడో రంధ్రం ఉంది, ఆ రంధ్రాన్ని బట్టి అది లోపలికి వచ్చింది. ఆ రంధ్రాన్ని గమనించి పూర్తి చేసుకొని ఆ పామును పాములు పట్టేవాడికి పిలిచి పంపించి బయటికి తోసేయాలి. అంతే తప్ప పాము దేవుడే పంపించాడు అనుకుంటే ఎలా? కాబట్టి మనుషులు చేసిన పొరపాట్లను దేవుడు ఏమీ చేయలేదు. కానీ మనిషి యొక్క దురితాలను, కష్టాలను దూరం చేసుకోవడానికి కావలసినటువంటి మానసిక శక్తిని భగవంతుని ప్రార్థించి మనం పొందగలుగుతాం.
అంతే. కాబట్టి భగవంతుని ఎందుకు ప్రార్థించాలంటే మనోబలం కోసం, మానసిక వికాసం కోసం, అంతే తప్ప మనం ప్రతి ఒక్కటి భగవంతుడు చేసి పెట్టడు. కాబట్టి మనము ఇప్పుడు ఆ విశ్వాని దేవ మంత్రంతో ఇరవై నాలుగు సార్లు ఆవర్తిస్తాము. భగవంతుడా, మాకు దురితాలను దూరం చేసుకునే శక్తిని, ఆ అవగాహనను, ఆ జ్ఞానాన్ని అందించు, భద్రాన్ని నిలుపుకునేటటువంటి జ్ఞానాన్ని కూడా అందించు అని భగవంతుని ప్రార్థిస్తూ ఇప్పుడు ఈ మంత్రంతో ఇరవై నాలుగు సార్లు ఆవర్తిస్తాము. అందరూ స్వాహా చెప్పండి, లేకపోతే మంత్రం వస్తే మాతో పాటు చెప్పండి. ఓం విశ్వాని దేవ సవిత దురిత.